బట్టుపల్లి మహేష్ సార్, మా గోపాలమిత్ర పరిస్థితి ఘోరంగా ఉంది, జీవితంపై ఆశ లేదు, జీతాలు లేక కామెంట్ చేసిండు. ఇరవై ఐదు సంవత్సరాల నుండి పశు వైద్య శాఖలో చేస్తున్నాము, శాఖలో మమ్మల్ని తీసుకోవడం లేదు అంటూ మహేష్ మెసేజ్ చేసిండు. ఒకసారి కాల్ చేద్దాం. గోపాలమిత్రుల సమస్యలట. మరి గోపాల మిత్రులు వెటర్నరీ డాక్టర్ల కంటే ఎక్కువ సేవలు చేస్తారని చెప్తారు ఆ డిపార్ట్మెంట్లో. అట్లాంటి డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి గోపాల మిత్రుల పరిస్థితి ఇలా అగమ్య గోచరంగా ఉంది, మాకు జీతాలు లేవని చెప్తా ఉన్నారు. తీసుకుందాం లైవ్లో ఒకసారి మహేష్.
Hello
Mahesh లైవ్లో ఉన్నారు మీరు, good morning.
sir sir good morning sir.
ఏమైంది మహేష్ గారు, మీరు మెసేజ్ చేసారు ఇప్పుడే.
Yes sir.
ఏమైంది అసలు గోపాల మిత్రుల పరిస్థితి ఏంది రాష్ట్రంలో? మీరు ఎక్కడ పనిచేస్తారు, మీకు వచ్చిన బాధ ఏంది అసలు?
సార్ నా పేరు మహేష్ గౌడ్ సార్. నేను ఉమ్మడి నిజామాబాద్ జిల్లా డిఎల్డిఏ దాంట్లో సంస్థలో పనిచేస్తున్నాను సార్, పశువర్ధక శాఖలో.
ఓకే
ప్రజెంట్ కామారెడ్డి జిల్లా బీవీపేట సార్ నాది.
ఓకే
సార్ మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ ప్రభుత్వ శాఖల్లో వెటర్నరీ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నాం సార్. అయినా ఎక్కడ కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకునే స్థితిలో లేకుండా పోయింది. గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ ఉన్నప్పుడు మాకు గౌరవ వేతనంగా రెండు వేల రూపాయలు చెల్లించారు.
ఓకే
అంటే మేము గోపాలమిత్ర జాయిన్ అయిన తర్వాత పదిహేనులకు వైఎస్ఆర్ గారు వచ్చిన తర్వాత రెండు వేల రూపాయలు గౌరవవేతనం ఇచ్చారు.
ఓకే
తర్వాత వచ్చేసి మన బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక, తెలంగాణ ఏర్పడ్డాక మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు చేసింది. తర్వాత ఎనిమిది వేల రూపాయలు చేసింది. తర్వాత పదకొండు వేల రూపాయలు చేసింది. అది కూడా మా దగ్గరికి వచ్చేసరికి ఇప్పటివరకు అయితే ఎక్కడ కూడా పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఎవ్రీ మంత్ రావట్లేదు సార్.
ఎందుకట్లా, ఎక్కడ సమస్య అది?
సార్ అక్కడ వచ్చేసేసి మాకు మాకు కేటాయించిన బడ్జెట్లో బడ్జెట్ రావట్లేదు అని చెప్పి అధికారులు మాకు చెప్తున్న సూచన సార్. మాకు మీకు కేటాయించిన బడ్జెట్ ఇంకా రావట్లేదు మాకు అని చెప్పి.
ఓకే, అంటే మీకు ఫైనల్ చేసింది పదకొండు వేల ఐదు వందల శాలరీ
బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదకొండు వేల ఐదు వందల రూపాయలు పదకొండు వేల యాభై రూపాయలు ఫైనల్ చేసింది సార్.
పడిందా? ఒక్కసారన్నా పడిందా మీకు అది?
పడ్డది సార్, కానీ ఐదారు నెలది అలా పడ్డది సార్. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెండింగ్ లో ఉన్న వేతనాలు వచ్చినాయి, కానీ మళ్ళీ టూ మంత్స్ నుంచి పెండింగ్ లో ఉన్నది సార్.
ఓకే, సో మీకు నెల నెల జీతాలు రావట్లేదు.
పెండింగ్ లో ఉన్న వేతనాలు
నెల నెల జీతాలు సరిగ్గా రావట్లేదు.
రావట్లేదు.
మీ డాక్టర్లకు వస్తున్నాయటనా? ప్రభుత్వ ఉద్యోగస్తులందరికీ కూడా ఒకటో తారీఖున జీతం పడుతుందని చెప్తా ఉన్నారు కదా, సో డాక్టర్లకు వస్తున్నాయటనా?
హండ్రెడ్ పర్సెంట్ వస్తున్నది సార్
ఓకే, రాంది మీకు గోపాల మిత్రులకు రావట్లేదు.
గోపాల్ మిత్ర. కానీ సర్వీస్ చేసేది మాత్రం గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ చేసేది మాత్రం మేమే సార్.
ఓకే, మీ సర్వీస్ ఏంటి యాక్చువల్గా?
బస్సు సౌకర్యం కానీ
గోపాల మిత్రులు ఏం చేస్తారు అసలు వెటర్నరీ డాక్టర్ల దగ్గర?
సార్, మేము వచ్చేసి పల్లెల్లో డోర్ టు డోర్ సర్వీస్ చేస్తాం సార్. పశువులు దవాఖానకు తీసుకురాని ప్లేస్ లో కూడా మేము వెళ్ళి మా సర్వీస్ అందిస్తాం సార్. కృత్రిమ గర్భధారణతోని మేలు నాటు జాతి పశువులకు మేలు జాతి కృత్రిమ మేలు జాతి వీర్యం ద్వారా మేము మేలు జాతిని పెంపొందించడానికి ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశంతో దాంట్లో వర్క్ చేస్తుంటాం సార్.
ఓకే.
దాంతో పాటు మేకలకు, గొర్రెలకు, పశువులకు every year season seasonal year లాగా వ్యాక్సినేషన్ కానీ ఇంకా తదితర ప్రభుత్వ పథకాలు కానీ మేము ప్రజల్లోకి కానీ రైతుల్లోకి కానీ తీసుకెళ్లేది మొదటి స్థానంలో మేమే ఉంటాం సార్.
ఓకే ఓకే. సో రైతులకి అతి చేరువగా అతి దగ్గరగా ఉండేది మీరే వెటర్నరీ డాక్టర్ల కంటే కూడా.
సార్ సార్
డాక్టర్ల కంటే కూడా రైతులకి ఆ సేవలు అందించేది మీరే అంటున్నా ఎక్కువగా.
అవును సార్, హండ్రెడ్ పర్సెంట్ సార్. మేము అంటే ఇక్కడ కొండ గుట్టలలో ఉంటాయి సార్, కొన్ని పొలాలు ఉంటాయి సార్, అక్కడనే పశువులు ఉంటాయి సార్. అక్కడ కూడా మేము వెళ్ళి మా సేవలను అందిస్తాం sir. Twenty four by seven sir మా సర్వీసెస్. ఏ రాత్రి కాల్ వచ్చినా కానీ హండ్రెడ్ పర్సెంట్ మాకే వస్తుంది సార్. మేము వెళ్ళి డాక్టర్ సలహా మేరకు అక్కడ ఉన్న పశువు యొక్క క్రిటికల్ సిచ్యువేషన్ ని సార్కు వివరించిన తర్వాత సార్ చెప్పిన సూచనల ప్రకారం మేము వైద్యం అందించి మేము వచ్చేస్తాం సార్.
ఇప్పుడు మీరు లెవెన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అంటారు కదా, ఇది కాకుండా మీకు ఇంకేమైనా వస్తాయా?
Yes sir.
అంటే రైతుల దగ్గర ఏమైనా వసూలు చేస్తారా మీరు ఏదైనా ట్రీట్మెంట్ ఇస్తే?
Sir hundred percent sir. అది రైతు మేము చేసిన సర్వీస్ ను మెచ్చుకొని వందను రెండు వందలు ఇస్తే తీసుకొని సంతోషపడి వస్తాం సార్. కానీ ఎల్ల వేళ రైతుకు అందుబాటులో ఉంటాం కాబట్టి.
అంటే మీరేం డిమాండ్ చేయరు కదా, మాకు ఇంత ఇవ్వాలని చెప్పి డిమాండ్ ఏమి ఉండదు కదా?
లేదు సార్, లేదు సార్, లేదు సార్, హండ్రెడ్ పర్సెంట్ లేదు సార్.
అచ్చా, డి డిమాండ్ ఏమి ఉండదు, బట్ రైతు ఇష్టంగా ఇస్తే తీసుకుంటారు అంతే అంతే.
మేము రాత్రి అంతే సార్.
సో దాని మీదే బతుకు ఇవ్వాలి, మీకు జీతాలు సరిగ్గా వస్తలేవు, అది మీ పరిస్థితి.
అస్సలు సార్, అస్సలేవు సార్. మాకు మాకు ఒక లక్ష రూపాయల ఇన్సూరెన్స్ అనేది ఇచ్చారు సార్. కానీ మా నేను అంటే బైక్ బండి మీద వెళ్తుంటాం కాబట్టి యాక్సిడెంట్ అవుతుంటది, ఆ లక్ష రూపాయలు సరిపోదు. అండ్ మా దాంతో పాటు మా ఫ్యామిలీకి వచ్చే విధంగా ఏర్పాటు చేయాలని కొన్ని పది పథకాలు కూడా గవర్నమెంట్ కు మేము పెట్టాం సార్. అది కూడా ఇప్పటి వరకు అమల్లోకి రాలేదు సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది పనిచేస్తున్నారు మొత్తం?
సార్ పదమూడు వందల యాభై మంది గోపాల మిత్రులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాం సార్.
ఓకే, మీకు యూనియన్ ఉంది కదా, మీకు సంఘం?
యూనియన్ ఉన్నారు సార్. మా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ ఉన్నారు సార్.
ఓకే, మాట్లాడతా నేను శ్రీనివాస్ గారితో కూడా మాట్లాడతా. అయితే ఇప్పుడు యూనియన్ నుంచి అంటే మీరు పెట్టిన ప్రతిపాదనలు ఏంటి మేడం?
సార్ మాకు
ప్రభుత్వానికి మాకు ఏమేమి కావాలని అడుగుతా ఉన్నారు మీకు?
సార్ మేము ఇరవై గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రభుత్వంలో ప్రభుత్వ పశు వైద్యశాలలో పనిచేస్తున్నాం కాబట్టి మాకు అర్హత గల గోపాల మిత్రులకు ఓఎస్ గా ఆఫీస్ సబార్డినేట్ గా ఇచ్చి ఇంకా పైన చదువుకొని ఇంకా వెటనరీ డైరీ చేసిన వాళ్ళకు అర్హత గల గోపాల మిత్రులకు విఏగా వెటనరీ అసిస్టెంట్ గా తీసుకోవాలని, మాకు అందులో భాగం కల్పించాలని, తర్వాత ఆ గోపాల మిత్రులను అట్లనే కంటిన్యూషన్ చేయాలని చెప్పి మా యొక్క ప్రతిపాదన సార్.
ఇప్పుడు ఈ ఈ మధ్యలో మంత్రి గారిని ఏమైనా కలిసిర్రా పశు సంవర్ధక శాఖ?
సార్ మాకు శాఖనే కేటాయించలేరు సార్.
ఎవరి దగ్గర ఉందా శాఖ ఇప్పుడు?
పశువర్ధక శాఖ
ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఉంది అయితే అది.
అవును సార్, అతని దగ్గర సార్ దగ్గర ఉన్నారు సార్, సీఎం సార్ దగ్గర ఉన్నారు సార్.
ఓకే, అంటే ఇప్పుడు ఈ ఆరు క్యాబినెట్లు ఇంకా వచ్చేటివి ఉన్నాయి ఈ వచ్చే సమావేశాల తర్వాత. సో అందులో కేటాయిస్తే అప్పుడు కనుక మీరు డైరెక్ట్గా సమస్యలు చెప్పుకోవచ్చు అన్నమాట ఆ మంత్రి గారి దగ్గరికి.
అవును సార్.
ఓకే ఓకే మహేష్, నేను మాట్లాడతాను, మీ శ్రీనివాస్ గారితో మాట్లాడతాను ఇప్పుడే.
Thank you sir, thank you sir.
ఇది పరిస్థితి. వెటర్నరీ డాక్టర్లకు జీతాలు మాత్రం బరాబర్ వస్తున్నాయట. మరి వాళ్ళ దగ్గర పనిచేసేటోళ్ళకి, వాళ్ళ దగ్గర గోపాల మిత్రులుగా పనిచేస్తే వాళ్ళ పరిస్థితి మాత్రం ఇట్లా ఉన్నది, ఇంత దారుణంగా ఉన్నది. ఫీల్డ్ లెవెల్లో పనిచేసేది ఒకరు, వీళ్ళకి రావాల్సిన జీతాలు సరిగ్గా ఇవ్వక చివరికి మా బతుకు ఆగమైపోయిందని చెప్తా ఉన్నారు. సరే, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పెంచినప్పటికీ ఇప్పటికి మాత్రం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్ గుడ్ మార్నింగ్ అండి, నేను నరేష్ మాట్లాడుతున్న Vahini TV నుంచి, లైవ్లో ఉన్నారు మీరు.
Sir thank you sir.
Okay, అయితే ఏం లేదండి, ఇందాక నేను మహేష్ అనే మీ ఒక గోపాల మిత్రతో మాట్లాడినా, తను ఏం చెప్పాడంటే మా పరిస్థితి నిజంగా దారుణంగా ఉన్నది, వచ్చే జీతము సరిపోతలేదు, పైగా అది కూడా సరిగ్గా వస్తలేదని చెప్తా ఉన్నారు.
Sir
మీరు రాష్ట్ర అధ్యక్షులుగా అసలు ఏం జరుగుతుంది, ఏంది అసలు మీ గోపాల మిత్రుల సమస్యలు ఏందో ఒకసారి చెప్పండి, ప్రజలందరూ చూస్తున్నారు.
సార్ మేము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల ముప్పై మంది గోపాల మిత్రులము. ప్రతి పల్లెలో అంటే మారుమూర పల్లెల్లో బస్సు సౌకర్యం లేని, కనీసం రోడ్డు వ్యవస్థ లేని బావుల దగ్గరికి వెళ్ళి ప్రతి రైతు ఇంటి ముంగిట్లో కృత్రిమ గర్భధారణతో పాటు అత్యవసర సమయాల్లో మా డాక్టర్ గారి సలహా మేరకు ప్రథమ చికిత్స మరియు పాయిజన్ కేసులు ఇలాంటివి అటెండ్ అవుతాం సార్. ఇప్పుడు మేము ఉదయం ఏడు గంటలకే రైతు ఇంటి ముందర ఉంటాం సార్. బావుల దగ్గర, దొడ్ల దగ్గర వర్షం వచ్చినా, ఎండ కొట్టినా, చలి పెట్టినా, ఏది వచ్చినా కానీ రైతు ఫోన్ చేసినా మేము మా సమయానుకూలంగా అర్ధ గంట గంట లోపల రైతు ఇంటి ముందులో ఉండి కృత్రిమ గర్భధారణతో పాటు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క పథకంలో మేము పాలు పంచుకుంటూ అత్యంత ప్రమాదకరమైన బ్రూసెల్లాసిస్, యాంథ్రాక్స్ వంటి వ్యాక్సిన్లలో Is the live vaccine.
Okay.
అలాంటి వ్యాక్సిన్లలో కూడా పశు వైద్య సిబ్బంది కొరత ఉన్న చోట రైతుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా రైతుకు నేరుగా వెళ్ళి ఒక్కొక్క గోపాల మిత్రుడు నాలుగు నుంచి ఐదు విలేజ్లలో సర్వీస్ అందిస్తూ మేము రైతులకు కుటుంబ సభ్యులుగా మేము కొనసాగుతున్నాం సార్.
ఓకే.
యాక్చువల్లీ మాకు ప్రస్తుతానికైతే గౌరవ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రస్తుతం మాకు రెండు అప్పుడు అప్పట్లో రెండు వేల ఏడులో పన్నెండు వందలు, తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వేలు, మూడు వేల ఐదు వందలు, ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వంలో ఎనిమిది వేల ఐదు వందలు, తర్వాత పదకొండు వేల యాభై రూపాయలు చేయడం జరిగింది సార్.
ఓకే.
ఇక్కడ మేము ఆనాటి నుండి గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి ఇప్పటి వరకు మేము కోరుకునేది గొంతమ్మ కోరిక కాదు సార్, మా కడుపు నిండా అన్నం పెట్టడం కోసం కనీస వేతనం ఏమని అడుగుతున్నాం సార్.
ఓకే.
ఇప్పుడు ఎంతో మంది గోపాల మిత్రులు రాత్రి పగలు తేడా లేకుండా పోయి యాక్సిడెంట్ అయిన చనిపోయిన గోపాల మిత్రుల కుటుంబాలు ఇలా రోడ్డును పట్టేది సార్. వారికి ఎలాంటి ఇప్పుడు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే రాష్ట్రం రాష్ట్ర సాధనలో ప్రాణాలు అర్పించిన కుటుంబాలకు ప్రభుత్వం గుర్తించి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి ఒక ఉద్యోగాన్ని ఇచ్చింది.
ఓకే.
మరి ఇరవై సంవత్సరాల నుంచి పశుసంవర్ధక శాఖకు వెన్నుముక్కలా ఉంటూ మా వెన్నులు అరిగైన విధంగా రాత్రి పగలు లేకుండా సేవలు అందిస్తున్నా గానీ చనిపోయిన కనీసం కుటుంబాల్లో కారుణ్య నియామకం చేసి ఒక ఓఎస్ పోస్ట్ ఇప్పించి అట్లనే ఇరవై ఐదు సంవత్సరాలకి వెళ్ళి సేవలు చేస్తున్నాం సార్ మేము.
ఓకే. గతంలో ఈ శాఖ తలసాని శ్రీనివాస్ యాదవ్ దగ్గర ఉండే కదండి?
అప్పుడు తలసాని శ్రీనివాస్ యాదవ్ గారి దగ్గర
ఏం చేశారా మంత్రి గారిని కలిసిరా మరి మీ ఇష్యూస్ పైన?
అప్పుడు కలిసినాం సార్. అప్పుడు కలిసినాక మాకు ఒక పదకొండు వేల యాభై రూపాయలు అయింది సార్.
ఓకే. అచ్చా, శాలరీ పెరిగింది.
కానీ మా అసలు కోరిక అయితే తీరలేదు సార్.
మీరు ఎంత అడిగారు యాక్చువల్గా? మీకు ఎంత ఇస్తే సంతృప్తిగా ఉంటారని చెప్పి అడిగారు ఆ రోజు?
మేము కనీస వేతనం ఇరవై నాలుగు వేలు అడిగినాం సార్.
ఓకే.
అంటే నిబంధనలకు లోబడే మేము అడిగినాం సార్. అయితే మాలో కూడా ప్రతిభ కలిగిన వాళ్ళు సార్. అంటే రెండు వేల పదిహేడులో వెటనరీ అసిస్టెంట్ ఎగ్జామ్ రాసి ఒకటి రెండు మార్కుల తేడాతోటి ఉద్యోగం రాని గోపాల మిత్రులు కూడా ఉన్నాం సార్, అర్హత ఉండి.
ఓకే.
అలాగే సీనియర్ గోపాల మిత్రులు సార్ ఇరవై ఐదు సంవత్సరాలకి వెళ్ళి చేస్తున్నాం, మాకు సీనియారిటీ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఆఫీస్ అపార్ట్మెంట్ గా విధులు కొనసాగుతున్న వాళ్ళకి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే వాళ్ళకంటూ ఒక డిపార్ట్మెంటల్ టెస్ట్ పెట్టి వాళ్ళని వెటనరీ అసిస్టెంట్ గా ప్రమోట్ చేస్తుంది.
ఓకే.
మేము చేసేది టెక్నికల్ కోర్స్ సార్, వాళ్ళు చేసేది నాన్ టెక్నికల్. అయినా కానీ వాళ్ళు సేవ చేసారని గుర్తించి వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చి మరీ వాళ్ళని వెటనరీ అసిస్టెంట్ గా పంపిస్తారు.
ఓకే.
మరి అదే ట్రైనింగ్ మాకు ఆల్రెడీ మేము పొందున్నాము, మాకు అనుభవం ఉంది. మాకు కూడా ఒక డిపార్ట్మెంటల్ టెస్ట్ చేసి మమ్మల్ని కూడా ఉన్నత కొంత కొంతలో కొంత మా పిల్లల బతుకుల కోసము మా బతుకుల కోసము మమ్మల్ని ఓఎస్ గా నన్ను లేదా వెటనరీ అసిస్టెంట్ గా నన్ను ఏదో రకంగా మమ్మల్ని శాఖకి ఇన్నేళ్ళుగా పనిచేస్తున్నాం కాబట్టి మమ్మల్ని గుర్తిస్తే మా కుటుంబాల్లో కూడా వెలుగులు నింపిన వాళ్ళు అవుతారు సార్.
ఓకే.
అట్లానే మా కుటుంబాలకు కూడా ఇన్సూరెన్స్ లేదు సార్ ఇప్పటి వరకు.
ఓకే.
అది పరిస్థితి.
మేము చాలా సార్లు మా పై అధికారులని కోరినాం సార్, మీరు ఇప్పుడు ఒక మాకు లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ కల్పిస్తున్నారు, మాకు అది ఎటు సరిపోవడం లేదు, మాకు ఎటు సరిపోవడం లేదు. పద్నాలుగు వందల రూపాయలు కట్టి లక్ష రూపాయల ఇన్సూరెన్స్ ఇస్తున్నారు. లేదు సార్, ప్రతి కుటుంబానికి ఒక ఐదు లక్షల ఇన్సూరెన్స్ అయితే అందులో సగభాగాన్ని మేమే చెల్లిస్తాము. ఆ రకంగా ప్రభుత్వం నుంచి ఏదైనా మాకు ఇప్పించినట్లయితే మా కుటుంబాలు మేము రోడ్డున పడకుండా ఉంటాం
ఓకే. అయితే ఇంకో ఒక ప్రశ్న ఏంటంటే, గత ప్రభుత్వంలో గొర్రెలను బర్రెలను పంపిణీ చేసింది ప్రభుత్వం, కానీ మరి వాటిని పట్టించుకునే మీకు మాత్రం పట్టించుకోలేదన్నమాట.
సార్. Hundred percent sir.
అంతే కదా. ఇప్పుడు మన దగ్గర ఆ దా ఆ పెంచాలే ఉత్పత్తిని అని చెప్పి గొప్పగా చెప్పినటువంటి kcr ఆ రోజు విఫలమైనట్టే ఈ విషయంలో అయితే.
ఇక గంజి ఇక అప్పుడు ఏది లేని బతుకుల్లో గంజి పోసింది సార్, కానీ మాకు మెతుకులేసే ప్రభుత్వం వచ్చిందని సంతోషపడుతున్నాం. ఎందుకంటే సార్, గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు మా గోపాల మిత్ర సమస్యలు తీర్చాలని అసెంబ్లీలో గొంతు అయినాడు సార్. ఆ గొంతుకే ఇవాళ ముఖ్యమంత్రి అయింది. మాకు హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారు మమ్మల్ని గుర్తిస్తారని కూడా మేము కూడా ముఖ్యమంత్రి గారిని కలిసినాం సార్. మేము కూడా రిప్రజెంటేషన్ చేసినాము, వారు కూడా గుర్తిస్తామన్నారు సార్.
ఏమన్నాడు అప్పుడు సీఎం గారు?
ఎలక్షన్ కూడా అయిపోయినాక గుర్తిస్తామన్నారు సార్. మీరు ఇంకా మీరు ఏమనుకోనంటే మీరు వీడియో కాల్ చేస్తే మేము ఇప్పుడు present now service in farmer sir.
అవునా? సరే, ఒక్కసారి చేస్తాను నేను వీడియో కాల్ చేయ మీకు చేస్తున్నాను.
అవును సార్, రైతులతో కూడా మీకు మాట్లాడిపిస్తాను సార్.
ఒకసారి మాట్లాడదాం. ఓకే, ఒకసారి వీడియో కాల్ చేయమంటున్నాడు. నేను డ్యూటీలో ఉన్నా సార్, ఇగో మేము ఎట్లాంటి డ్యూటీ చేస్తామో చూడండి మీరు అని చెప్తా ఉన్నాడు. గోపాల మిత్రుల సమస్యల గురించి ముఖ్యమంత్రి గారిని కూడా కలిస్తే రావట్లేదు కదా.
నమస్కారం
నమస్తే అండి. నమస్తే. అదే లైవ్లో ఉన్నారు మీరు, ఎక్కడున్నారు ఇప్పుడు మీరు?
సార్, మేము నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం కురుమర్తి గ్రామంలో ఉన్నాం సార్.
ఓకే, ఇగో ఇది ప్రజలకు చూపెట్టండి ఒకసారి.
ఇప్పుడే పశువుకు కృత్రిమ గర్భధారణ చేయడానికి ఇక్కడికి వచ్చాం సార్.
ఓకే
రైతు ఇంటి ముందు కనీసం ప్రస్తుతం పల్లెల్లో పశువులతోనే బోనులు కూడా లేవు సార్. కొన్నిసార్లు ఆవులు మమ్మల్ని తన్నుతుండే ప్రమాదాలకు గురవుతాం సార్. కాలు కూడా తొక్కుతుంటది. ఇట్లా పల్లెల్లో రోడ్ల డైరెక్ట్ నేరుగా బావుల దగ్గరికే వచ్చి మేము ట్రీట్మెంట్ చేస్తాం సార్.
ఓకే,
ఈ విధంగా రైతు గారు కూడా ఇక్కడే ఉంటారు సార్. మీరు రైతు ఒకసారి మాట్లాడినా మా యొక్క సేవలు ప్రభ ప్రపంచానికి తెలుస్తాయని మేము భావిస్తున్నాం సార్.
ఇవ్వండి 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 ఒకసారి ఇవ్వండి.
నమస్తే
అన్న నమస్తే, మీరు లైవ్లో ఉన్నారు వాహిని టీవీలో. నా పేరు నరేష్, జర్నలిస్టు.
నమస్తే అండి.
అన్న రైతుగా చెప్పుండ్రు, ఏంది గోపాల మిత్రులు మరి మీకు అందుబాటులో ఉంటారా? నిజంగా వాళ్ళ కష్టం మంచిదేనా? అంటే వాళ్ళకు జీతాలు సరిగా లేవని చెప్పి బాధపడతా ఉన్నారు. మీకు అందుబాటులో డాక్టర్ ఉంటాడా, ఈయన ఉంటాడా?
వీళ్ళే ఉంటారండి.
ఈయన ఉంటాడా? ఎట్లుంటాయి ఇలా సేవలు, ఎట్లుంటాయి ఇలా సర్వీస్?
మంచిగా ఉంటాయండి, పిలువగానే వస్తారు.
ఓకే. ఎక్కడన్నా మీది, ఏ ఊరు మీది?
కురుమార్తి, కట్టంగూరు మండలం, కురుమార్తి గ్రామం, నల్గొండ జిల్లా.
నల్గొండ జిల్లా. సరే, నల్గొండ జిల్లా కాబట్టి మిమ్మల్ని ఇంకొక రెండు ప్రశ్నలు అడుగుతా. వడ్లు మరి అమ్మేసిర్రా, అయిపోయినాయా కుప్పలు?
అయిపోయినాయండి, అవి అయిపోయినాయండి.
ఓకే ఓకే. మరి వర్షాలు జర పడి ఇబ్బంది అయిందని చెప్పారు కదా, మరి ఎట్లా ఉండే మీ పరిస్థితి?
మరి ఇక్కడ అయితే పడలేదండి, మా ఊర్లో అయితే పడలే. ఇంక అంటే వేరే కల్లా పడితే పడవచ్చు కానీ మా కన్నా అయితే పడలే.
అదే అదే రాష్ట్ర వ్యాప్తంగా అయితే వర్షాలు చాలా పడి ఇబ్బంది అయింది, అన్ని పంటలన్నీ నాశనమైనాయని చెప్తా ఉన్నారు అట్లా.
ఇక్కడ సూర్యాపేట గిట్ట ఖరాబ్ అని అంటున్నాండి, మా కల్లా అయితే పడలేదు. మా కల్లా అయిపోయినాయి ఆల్రౌండ్ ఆల్మోస్ట్.
ఓకే. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా మీకు మంచిగా అనిపిస్తుందా? ఎట్లున్నది? kcr మంచిగా ఉండేనా?
ఇప్పుడే బాగుందండి.
అవునా? ఏం నచ్చింది మీకు? ఇంకా రుణమాఫీ చేయకపాయే, రైతు బంధు పూర్తిగా పడకపాయే.
కాదు సార్, ఇప్పుడేనే.
ఇప్పుడు రైతు బంధు పూర్తిగా పడలేదు అంటున్నారు, రైతు భరోసా మన రుణమాఫీ కూడా కాలేదు కదా, వరి పంటకు బోనస్ కూడా ఇవ్వలేదు కదా, అయినా కూడా బాగుందా?
ఆహా, రైతు బంధు పడ్డదిగా అండి.
పడ్డదా? అందరికి వచ్చినాయా?
పడ్డదండి సార్, వచ్చింది సార్.
ఓకే.
రుణమాఫీ అంటే ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు చేస్తున్నారు కదా సార్.
అదే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఆగిపోయింది కదా.
అదే
మరి కౌలు రైతులకు ఇస్తామన్నారు, ఎందుకంటే రైతు సమస్యలు అడుగుతున్నాం మిమ్మల్ని. కౌలు రైతులకు ఇస్తామన్నారు, అట్లే ఆ వ్యవసాయ కూలీలకు కూడా డబ్బులు ఇస్తామన్నది ప్రభుత్వం. సో ఇవ్వచ్చునా? ఇస్తుందా? నమ్మో నమ్ముతుర్రా మీరు?
ఇప్పటి వరకు నమ్ముతున్నాం కదా సార్. ఇవి వచ్చి నాలుగు నెలలు అవుతుంది కదా సార్.
ఐదు నెలలు అవుతుంది.
సార్
అంటే ఎంపీ ఎలక్షన్లో ఓట్లు ఎట్లా పోయినాయి మరి మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎవరికైనా నచ్చినట్టున్నాయి?
ఏముంది మా కన్నా అయితే కాంగ్రెస్, మా మా జిల్లా మాత్రం కాంగ్రెస్ పడ్డట్టు కొడుతుంది సార్. కానీ మరి ఏ ఏరే కల్లా ఎట్లా పరిస్థితి
నల్గొండ అంటే నల్గొండ భువనగిరి కాంగ్రెస్ వచ్చేటట్టున్నాయా? ఓకే. సో మిగతా రాష్ట్రంలో బీఆర్ఎస్కి ఏమైనా ఇస్తారా ఆ సీట్లు అనిపిస్తుందా మీకు? రైతులు ఏమైనా అనుకుంటారా అట్లా?
ఏం మనకు తెలియదు సార్, ఏం చెప్పలేము.
బీఆర్ఎస్కి ఏం సీట్లు రావంటారా?
ఏమో వస్తే ఒక రెండు వస్తున్నాయి వస్తాయి సార్.
అంతేనా? Okay okay, thank you thank you అన్న. మీ పేరు?
నాగయ్య.
ఏం పంట వేస్తారు మీరు ఎక్కువ? ఏం పంట వేస్తారు మీరు?
వచ్చినా అండి.
వరేనా? సన్నలా సన్నాలా దొడ్లా? దొడ్డు వడ్లా?
దొడ్లు వేస్తాం, సన్న వేస్తాం.
సన్నవి కూడా వేస్తారా? ఓకే ఓకే, thank you అన్న, thank you
Thank you sir.
thank you అండి.
మా పైన మీ వాహిని యూట్యూబ్ ఛానల్ కి ప్రత్యేక ధన్యవాదాలు. మా యొక్క సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయినందుకు మా తెలంగాణ gopala mitra service association తరఫున ప్రత్యేకత ధన్యవాదాలు sir.
Thank you thank you Srinivas గారు, మళ్ళీ మాట్లాడతాను. ఇది అలా పరిస్థితి, గోపాల మిత్రుల పరిస్థితి. రైతులైతే సంతోషంగా ఉన్నా అంటారు, మరి మీ దగ్గర రైతులు ఎట్లున్నారు చెప్పుర్రి. నల్గొండ జిల్లాలో రైతులు ఏం పర్వాలేదు, నాలుగైదు నెలలే కదా వచ్చి ప్రభుత్వం మరి బాగానే ఉన్నది అంటారు. ఇంకో దిక్కేమో వేరే పత్రికలలో వార్తలు వేరే ఉంటాయి. ఇగో ఈ నమస్తే తెలంగాణ తీస్తే మొత్తం రైతులంతా ఆగమాగం అయిపోయినట్టే ఉంటుంది. ఇగో సరే అక్కడ వర్షాలు పడకపోయి ఉండొచ్చు, పడ్డ జాగాలు అయితే ఇబ్బందులు ఉన్నాయి, కానీ పడని జాగాలు బాగానే ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇగో ఇక్కడ మాత్రం ఎక్కడ కూడా బాగున్నట్టు లేదు, మొత్తం సమస్యలు తప్ప ఇంకోటి లేదు అన్నట్టుగా నమస్తే తెలంగాణ రాసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్త సమస్యనా, లేదంటే కొన్ని చోట్ల వర్ష వర్షాలు అంటే ఈ చెడగొట్టు వర్షాలు పడి ఇట్లా అధ్వానమైందా? ఒకసారి మనం కూడా రిపోర్ట్ చేద్దాం గ్రౌండ్ నుంచి.